Welcome to Raniamma kaburulu. ఈరోజు నేను లక్ష్మీ అమ్మవారికి ఈ విధంగా పూలమాల కట్టి వేసి పూజ చేసుకొని అమ్మని ఇలా అలంకరించాను. చూడండి, చాలా అందంగా. రోజు శుక్రవారం రోజు మీకు ఒక మంచి దృశ్యాన్ని, మంచి దీపాన్ని మీకు చూపిస్తామని అనుకున్నాను. చూడండి, ఇది స్వర్ణ దీపం అన్నమాట. ఈ విధంగా దీపం చాలా పవిత్రమైనది. దీన్ని స్వర్ణ దీపం అని అంటారు. మాకు బంగారం గట్టి వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారు. మా వాళ్ళు తీసుకుంటుంటాం కాబట్టి మేము బంగారము. ఇదిగోండి చూడండి, ఇక్కడ దీపం ఈ విధంగా వెలిగించాలన్నమాట. ఒత్తి పెట్టి ఇదిగోండి ఈ విధంగా వెలిగించి దీంట్లో పచ్చకర్పూరాన్ని, కుబేరు ముగ్గు కూడా ఉన్నది చూడండి. హోమం పాత్ర అంటారు దీనిని. ఇలా పెట్టి ఇది చాలా మంచిది స్టీలు. తర్వాత ఇందులో ఒత్తిని వేసి ఉదయాన్నే దీన్ని నేను వెలిగించాను అనమాట. హోమం లాగా దీన్ని వెలిగించాను. చూపించడానికి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ విధంగా ఒత్తిని వేసుకోవాలన్నమాట. వేసుకొని ఈ ప్రమిదలో ఇలా ఉంచి వెలిగించిన ఒత్తి ఇది. ఇదిగోండి, ఈ విధంగా ఉదయం వెలిగించేశాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఆ ఒత్తే ఇది. ఈ విధంగా దీపాన్ని వెలిగించి ఇక్కడ చూడండి, ఇలా ఇక్కడ పెట్టి మనము ఇప్పుడు ఇందులో పచ్చకర్పూరాన్ని చూడండి, ఈ విధంగా పచ్చకర్పూరాన్ని ఈ విధంగా వేయడం వల్ల చాలా శుభాలు జరుగుతాయి. ఈ విధంగా పచ్చకర్పూరం వేసి పెట్టడం వల్ల ఉదయాన్నే నేను వేసాను, మీకు చూపించడం కోసం ఈ విధంగా మళ్ళీ వేసి చూపిస్తున్నాను. వెలిగించడం వల్ల మన చీకట్లను పారదోలి, మన అజ్ఞానాన్ని పారదోలి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. మన ఇంట్లో అన్ని సౌకర్యాలు సమకూరుతాయి అన్నమాట. అందుకోసమే దీపానికి ఇంత ప్రాముఖ్యత ఉంది. అందుకనే దీపావళి పండుగ కూడా ఈ విధంగా జరుపుకుంటారు. మన దీపాలన్నీ వెలిగించి భగవంతుణ్ణి దీపాల వెలుగులో నుంచి భగవంతుణ్ణి దర్శనం చేస్తే తొందరగా స్వామి ప్రసన్నుడయ్యి మనకు వరాలని కురిపిస్తారు. పచ్చకర్పూరము ఈ విధంగా వేసి దీపం వెలిగించడం వల్ల చాలా మంచి జరుగుతుందన్నమాట. చుట్టుప్రక్కల వాతావరణము చాలా శుభ్రం అవుతుంది. తర్వాత మనకు ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. ఎనర్జీని రాకుండా చేస్తుంది. చూడండి ఎంత బాగా పొగొస్తుందో, రూమ్ అంతా మంచి సువాసనతో నిండిపోతుంది ఈ పచ్చకర్పూరం వల్ల.
ఈ పచ్చకర్పూరం ఈ విధంగా సువాసన వెదజల్లడం వల్ల బ్యాక్టీరియాను రాకుండా చేస్తుంది, చెడు బ్యాక్టీరియాని రాకుండా చేస్తుంది అనమాట. లక్షణాలు ఉన్నాయి. ఈ సువాసనకే మహాతల్లి లక్ష్మి కూడా వస్తారు. ఈ పచ్చకర్పూరం వేసి ఈ విధంగా దీపం వెలిగించడం వల్ల 8 నుంచి 11% ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయన్నమాట. మన గాలిలో మన రూమ్లో వెలిగించుకున్నా కూడా అంత మంచిగా ఉంది ఈ దీపం వల్ల. ఇక్కడ వినాయకుడిని పెట్టారు చూడండి. ఈ వినాయకుడు ప్రథమ పూజనీయుడు కాబట్టి వినాయకుడిని పెట్టారు. తర్వాత ఇతను మనకు జ్ఞానాన్ని ఇచ్చే తండ్రి కాబట్టి వినాయకుడిని ఇక్కడ పెట్టారన్నమాట. శ్రీచక్రము, శ్రీ అంటే సంపదలను సమకూర్చేది అని అర్థం అన్నమాట శ్రీచక్రము. ఇటువంటి దీపం దగ్గర వెలిగించడం వల్ల మనకు సిరి సంపదలను సమకూరుస్తుందన్నమాట. మన హిందూ సాంప్రదాయంలో శ్రీచక్రము చాలా ముఖ్యమైనది. ఇది చూడండి, ఎంతో కళగా ఉంది. ఈ విధంగా చన్నటి పొగొస్తా ఉంటుంది. అమ్మవారు శ్రీచక్రం పూజించడం వల్ల అమ్మవారు సంతోషపడి మనకు వరాలని కురిపిస్తారనమాట. ఇటుపక్క లక్ష్మీ కుబేర యంత్రం అన్నమాట. ఇది మనకందరికీ తెలిసిన ముగ్గే. దీనినే లక్ష్మీ కుబేర ముగ్గు అని అంటారు. ఈ విధంగా ఇక్కడ వేస్తున్నారు చూడండి. ఈ ముగ్గు మనందరికీ తెలిసినదే, కానీ దీంట్లో ఒక త్రిభుజాకారంలో ఉండే దాంట్లో నీరు, ఒక త్రిభుజాకారంలో దాంట్లో ఆకాశము, ఒక త్రిభుజాకారంలో భూమి, ఒక త్రిభుజాకారంలో గాలి, ఈ విధంగా పంచభూతాలు ఈ త్రిభుజాకారాలలో ఉన్నాయన్నమాట. దాన్ని తారాస్థానాన్ని బట్టి చూసి తయారు చేసిన దీపం ఇది. తారా మండలాన్ని బట్టి మెటల్తో తయారు చేశారు. యాంటిక్ కాపరు, యాంటిక్ గోల్డ్ అన్నమాట. ఇది యాంటిక్ గోల్డ్, యాంటిక్ కాపర్. ఇది గోల్డ్ పోత అండి, ఇది బంగారంది కాదు, గోల్డ్ పోత అన్నమాట. దగ్గర లేకపోయినా మామూలుగా మన ప్రమిదల్లో కొద్దిగా పచ్చకర్పూరం వేసి నూనెలో వెలిగించండి, చాలా మంచిది. నలిపి వేయండి నూనెలో, ఆ ఒత్తితోటి అది కాలి మంచి సువాసన ఇస్తుంది, మంచి జరుగుతుంది అందరికీ. దీపంతో భగవంతుణ్ణి దర్శించడం మన సాంప్రదాయం. దీపం వెలిగించి భగవంతుని దర్శనం చేయడం వల్ల స్వామి తొందరగా ప్రసన్నులవుతారనమాట. అమ్మవారు, స్వామి, మన భగవంతుడు, మన హిందువులము ఫస్ట్ దీపాన్ని వెలిగించే భగవంతుని ప్రార్థన చేస్తాము. ఇది అగ్నిని ప్రతిష్ఠ చేసుకున్న తర్వాతే మనము పూజ ప్రారంభం చేస్తామన్నమాట.
వాకిట్లో వేసే ముగ్గు కూడా నాయన యంత్రంతో సమానమైంది. మన పూర్వీకులు మనకు యంత్రాలు నేర్పించకపోయినా ముగ్గులు నేర్పించి వాకిళ్ళ ముందు వేసేవాళ్ళం. అది మన కుటుంబానికి రక్షగా నిలబడుతుంది ఇంటి ముందు వేసే ముగ్గు. చదువుకున్నా చదువుకోకపోయినా ముగ్గులను మాత్రం అందరూ బాగా వేస్తారు. ఇంకా చదువుకోని వాళ్ళే చుక్కల ముగ్గులు చాలా సూపర్గా వేస్తున్నారు. రోజు దీపాలు వెలిగించి ఇటువంటి దీపాలను ఈ పచ్చకర్పూరం ఈ విధంగా వేసి వెలిగించడం వల్ల ఎటువంటి చెడు మన దరిదాపులకు కూడా చేరదనమాట. అందుకోసం మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, మన ఆలోచనలు ప్రశాంతంగా ఉంటాయి, మంచి ఆలోచనలు మనకు భగవంతుడు ఇస్తాడు. కాబట్టి మనం ఈ విధమైన దీపాలను వెలిగించుకోవాలి. ప్రతిరోజు ఉదయము సాయంత్రము దీపారాధన చేసుకోండి నాయన, మంచిది. మన హిందువులంగా పుట్టినందుకు ముగ్గు వేసుకోవడం, దీపారాధన చేయడం ఇది ప్రథమమైన పనులు నాన్న. మనకు ఈరోజు ఈ దీపం వచ్చింది, వెలిగించాము, చూస్తున్నాము, వెలిగిస్తున్నాము కూడా, ఇంకా కూడా వెలిగిస్తూ ఉంటాము. మనం లేనప్పుడు కూడా మనం ఏం చేయాలంటే ఒక ప్రమిదలో కొద్దిగా పచ్చకర్పూరం వేసి నూనె వేసి అందులో వెలిగిస్తే మంచిది. ఈ సంతోషం మీ అందరికీ తెలియజేయాలని నేను ఈ విధంగా చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.